Adilabad జిల్లా గుండంపల్లి గ్రామంలో 15 లక్షల రూపాయలతో పునర్నిర్మించిన శ్రీ మల్లన్న స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి హాజరయ్యారు. మంత్రికి పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం మల్లన్న స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. సీఎం కేసీఆర్ వచ్చాక రాష్ట్రంలో దేవాలయాలకు మహారదశ వచ్చిందన్నారు. ఆలయానికి ప్రహారీ గోడ నిర్మాణానికి మరో 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తారని మంత్రి తెలిపారు.
అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం మూడాపూర్లో 50 లక్షలతో నిర్మాణమైంది. పొద్దున 8:30 రమ్మన్నారు. దేవేంద్ర రెడ్డి అందరూ తోడుకొని వచ్చి ఎన్నో రకాలుగా మనం ఇక్కడ ఆధ్యాత్మికంగా మనం నిర్మాణం చేసుకుంటాం. మనం ఒక గుండంపల్లిలోనే ఇప్పటి వరకు 6 దేవాలయాలు పూర్తి చేసుకున్నాం. వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఒకసారి 36 లక్షలు, మళ్ళీ 45 లక్షలు మరి దానికి రాజగోపురానికి, బీరప్ప టెంపుల్ ఈ దేవాలయానికి ఇప్పుడు 15 లక్షలు పూర్తయింది. హనుమాన్ టెంపుల్ కి 25, ఇంకొక హనుమాన్ టెంపుల్ కి 5, ఇక భీమన టెంపుల్ కి 10 లక్షలు, అంటే 1,36,00,000 రూపాయలు ఒక గుండంపల్లికి ఇవ్వడం జరిగింది. మండలంలో 66 దేవాలయాలు 10 కోట్ల 90 లక్షలు, అంటే దగ్గర దగ్గర 11 కోట్ల రూపాయలు మండలంలో దేవాలయాల కొరకు ఇచ్చాం. మరి ఇదంతా కూడా ఆధ్యాత్మికంగా.